Good morning, hello, నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. నేను నిన్న చెప్పాం కదా ఈరోజు ఊరు వెళ్తున్నామని చెప్పేసి, అందరం రెడీ అయిపోయాం. టైం వచ్చేసరికి 9:10 అవుతుంది. ఒక 5 నిమిషాల్లో స్టార్ట్ అయిపోతాం. ఇక్కడ నుంచి ఎంత దూరం ఉంటుంది? ఒక 100 కిలోమీటర్లు వస్తుంది ఇక్కడ నుంచి. కాకపోతే రోడ్లు కొంచెం బాగోవు. మా బుట్ట చూడండి, మా ఆఫియా కూడా రెడీ అయిపోయింది. డ్రెస్ బాగుంది ఆఫియా?
ఆఫియా నేను మ్యాచింగ్.
మ్యాచింగ్ అంటే అది ఎల్లో, దీనిది గ్రీన్.
ఇది Light yellow.
ఇది ఏ కలర్ ఆఫియా? Gold కలరా.
మీ చెల్లేసి
నేను, మా బావ వలీగాడు, ఆఫియా వాళ్ళ అమ్మ, ఆఫియా వాళ్ళ నాన్న. మా బుట్టది దాన్ని కూడా సేమ్ కలర్ డ్రెస్ అనమాట. దాని ఫేస్ తర్వాత చూపిస్తాను. దీన్ని కూడా సేమ్ డ్రెస్. మీకు తెలుసు కదా మా ఆఫియా వాళ్ళ నాన్న. ఏ మాత్రం లేట్ చేయకుండా వ్లాగ్ స్టార్ట్ చేసేద్దాం. వ్లాగ్లోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేయలో స్టార్ట్ అయిపోయాం గాయస్ ఇప్పుడే. ఇదిగోండి వెనక ఆ చివరి కూర్చున్నారు చూసావా, ఆవిడే అనమాట మా ఆఫియా వాళ్ళ అమ్మ. మా ఆఫియా స్కూల్కి వెళ్లకుండా అన్ని నేర్చుకోవడానికి కారణం ఆవిడే.
చెప్పు, ఎక్కడికి వెళ్తున్నాం అన్న ఇప్పుడు? ఏ బుజ్జి బాబు దగ్గరికి?
నా అమ్మ నాన్న
మన అన్నయ్య వాళ్ళ చెల్లి దగ్గరికి వెళ్తావా?
ఇప్పుడు దాకా మేము ఏం చేసామంటే మా ఆఫియాకి లబ్బు వాళ్ళ షాప్ దగ్గర దిగిపోయారు, ఇక్కడ లేరు, నువ్వు భ్రమ పడుతున్నావు అని చెప్పేసి నమ్మించాం. ఇప్పుడు దాన్ని అడుగుతాం చూడండి. ఆఫియా, అబ్బు వాళ్ళు లేరి,
లేరు.
ఎక్కడికి వెళ్ళారు?
చాపు.
గట్టిగా చెప్పు.
అమ్మ అమ్మ
అమ్మ ఉండిలో వెళ్ళి.
ఉండిలో దిగిపోయిందా? ఇప్పుడు ఇక్కడ ఎవరు లేరు కదా, ఇక్కడ ఎవరు లేరు కదా, లేరు కదా.
ఇక్కడ చూడు వెనకాల అబ్బో ఉన్నాడు చూడు.
నీకు ఎవరైనా కనిపిస్తున్నారు అక్కడ? చూడు, చూసి చెప్పు. ఎవరు కనిపించట్లేదు కదా. ఉన్నారా ఎవరన్నా అక్కడ? లేరా? దిగిపోయారు కదా వాళ్ళంతాని. స్టార్ట్ అయినాయి గైస్. ఆఫియా వాళ్ళ అమ్మకి వాంతింగ్ స్టార్ట్ అయింది, కారు పడదనమాట. వాంతి ఎక్కువడానికి వెళ్ళింది. ఒకటోసారి ఆపాం, ఎన్నిసార్లు ఆపాల్సి వస్తుందో చూద్దాం. ఇప్పుడే వచ్చాం గైస్ హాస్పిటల్కి. ఇదే హాస్పిటల్, లోపలికి వెళ్తున్నాం. ఇక చూసారా ఆఫియాని, ఆఫియా అన్నయ్య
కిస్ పెట్టి చెల్లికి,
హగ్ చేసుకోరు చెల్లి.
చెల్లికి ముద్దు.
బాబోయ్ అమ్మో చెల్లి ప్రేమో, అమ్మో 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 అమ్మో, చాలు చాలు అయ్య బాబోయ్. అలా మూతి మూతి కాదురా, బొగ్గలకే ముద్దు పెట్టుకోవాలి. తుడిసేసుకో, పారిపోతున్నాడు అటు వద్దంట. భయపెట్టేసావేంటి ఆఫియా అన్నయ్యని, అటు పారిపోతున్నాడు చూడు. హాస్పిటల్ భలే ఉండమా, ఏదో మొండివాయిలు ఉన్నట్టు. మొత్తం చుట్టూ రూములు, పైన వచ్చేసరికి ఓపెన్ ఏరియా, దాన్ని షెడ్ వేసారు అలాగా. పాతకాలపు హాస్పిటల్ అనమాట. మా నోమన్ కూడా చూడండి ఇప్పుడు. అరే నోమన్, హాస్పిటల్ నుంచి ఇక్కడ అమలాపురం దగ్గరలో హ్యాపీ హవర్స్ అని చెప్పేసి ఒక రెస్టారెంట్ ఉంటే లంచ్ చేద్దామని ఆగాం. టైం చూడండి చాలా లేట్ అయిపోయింది, 3:15 అయిపోతుంది. రెస్టారెంట్ అయితే ఎలా ఉందన్నమాట, పర్వాలేదు, చిన్నగా సింపుల్గా ఉంది. హ్యాపీ అవర్స్ మెనూలో అన్నీ చాలా ఉంది, చాలా పెద్ద మెనూ, బోల్డ్ ఐటమ్స్ ఉన్నాయి. చికెన్ స్టార్టర్లో కూడా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. 270 రూపాయల నుంచి 370 రూపాయల వరకు, 350 రూపాయల వరకు ఉంది కాస్ట్లు చికెన్ స్టార్టర్స్లో. బిర్యానీలో కూడా చాలా ఉన్నాయి మా, రోటీ నాన్లు, చికెన్ తందూరీలు అని, వెజ్ కోర్స్ అని చాలా ఐటమ్స్ ఉన్నాయి. కొన్ని ఐటమ్స్ చెప్పి టేస్ట్ చూద్దాం. డ్రాగన్ చికెన్ చెప్పాం మా ఫస్ట్, మంచి సాసులతో క్యాప్సికాము, నెక్స్ట్ నువ్వులు అన్నీ వేసి తీసుకొచ్చారు. మంచి రెడ్గా మెరిసిపోతుంది. దీని టేస్ట్ చూద్దాం. అరే మాడిచినట్టున్నాడు ఏంట్రా, ఇదిగో మాడింది చూడు, ఉల్లిపాయ ఏదో నల్లగా నల్లగా మాడింది చూసావా అని కొంచెం మాడు వాసన వచ్చింది. టేస్ట్ చూద్దాం. టేస్ట్ బాగా బాగానే ఉంది. లైట్గా మాడినట్టు స్మెల్ వస్తుంది అనమాట ఒక పక్కన. మిగిలిన సాస్ ఫ్లేవరు, చికెన్ ఉడికిన విధానం, లైట్గా స్పైసీ, ఇవన్నీ కూడా బాగా సెట్ అయినాయి. Next Hong Kong prawn starter చెప్పమ్మయ్య. Quantity అయితే చికెన్తో కంపేర్ చేసుకుంటే ఇది కొంచెం తక్కువ క్వాంటిటీ వచ్చింది. సేమ్ చూడడానికి ఇందాక తీసుకొచ్చిన స్టార్టర్ లాగే ఉందన్నమాట. క్యాప్సికామ్లు అవి ఇవి వేశారు. దీని టేస్ట్ చూద్దాం. పెట్టి క్యాప్సికామ్ కూడా పెట్టి టేస్ట్ చూద్దాం. దీని స్మెల్ చాలా బాగా వస్తుంది. ఇది మార్చలేదు, ఇందాక మాత్రం మాడు వాసన గట్టిగా వస్తుంది. ఇది మాడు వాసన ఏం లేదు, లైట్గా ఉప్పు ఎక్కువైంది కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, అదిరిపోయింది. ప్రాన్ కూడా కరెక్ట్గా ఉంది, నీసు వాసన రావడం కానీ అలాంటివి ఏమీ లేవు, చాలా బాగుంది మ్యా. కొంచెం పుల్లగా కూడా తగులుతుంది, బాగుంది. టేస్ట్ అయితే పర్ఫెక్ట్ ఉంది. క్వాంటిటీ పర్వాలేదు, రొయ్యలు దీనికి మించి క్వాంటిటీ ఎవడిస్తాడు ఎవడెవడు. దీని రేట్లు అవన్నీ లాస్ట్లో చెప్తాను. ఇదైతే వర్త్. ఇది layer biryani మాయ. మనకి బ్రాయిలర్ కోడి లేయర్ కోళ్ళు ఉంటాయి కదా, దాని బిర్యానీ లేయరు, బగారా రైసు అంటే పలావు, నెక్స్ట్ అందులోకి ఏమో ఇలా ఫ్రై పీస్ అనమాట. హైదరాబాద్లో ఉన్న కొంతమందికి లేయర్ కోడి అంటే ఏంటో తెలీదు. ఎందుకంటే నేను చికెన్ షాప్లో లేయర్ కోడి ఉందని అడిగితే లేదు లేయర్ కూడా ఏంటిది అంటున్నారు. గుడ్లు పెట్టేది లేయర్ కోడి, గుడ్లు పెట్టలేనిది బ్రాయిలర్ కోడి. బ్రాయిలర్ కోడి 40 రోజుల్లో పెరుగుద్ది, లేయర్ కోడి ఎక్కువ సంవత్సరాలు, సంవత్సరం దాకా పెరుగుద్ది. ఇదిగోండి పీస్ అయితే పర్లేదు, బాగానే కుక్ అయింది. కొంచెం గట్టిగా ఉంటుంది లేయర్ కోడి ఎప్పుడు కూడా. దీని టేస్ట్ చూద్దాం. రెస్టారెంట్కి వెళ్తే క్లోజ్ అంటే ఇది రోడ్డు మీద ఉంది కదా అని వచ్చాం. మీరు వచ్చి ఇక్కడ టేస్ట్ చేసినప్పుడు మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి.
కరెక్ట్గా చించినాడ బ్రిడ్జ్ మీద ఉన్నాను అనమాట. బ్రిడ్జ్ రిపేర్ జరుగుతుంది, పెద్ద వెహికల్స్ ఏమి ఎంట్రీ లేవు, ఓన్లీ కార్ల వరకే. అసలు చూడండి ఎన్ని నీళ్ళు ఉన్నాయో, బాబోయ్ చాలా ఫ్లోటింగ్ ఉంది, చాలా ఫుల్గా ఉంది. చిన్న చిన్న చినుకులు కూడా పడుతున్నాయి అనమాట. ఇప్పుడే క్లైమేట్ మొత్తం మారిపోయింది, ఇప్పుడు దాకా ఎండ కదా, మొత్తం మబ్బులు పట్టేసింది అనమాట. అదిగోండి మొత్తం మబ్బులు, భలే ఉంది. చుట్టూ ఏమో అన్నీ మీకు కొంచెం వైడ్ యాంగిల్లో కనిపిస్తే మొత్తం కొబ్బరి చెట్లు ఉంటాయి. అక్కడ కనిపిస్తుంది చూసారు, అదే దిండి రిసార్ట్స్. ఒకసారి దిండి రిసార్ట్స్ చూపిద్దాం, వెళ్దాం. ఇది కనిపించదు మీకు, ఈ జూమ్ వైడ్ యాంగిల్ లెన్స్ కదా, కొంచెం జూమ్ చేస్తాం చూడండి, అక్కడ ఉంటాయి అనమాట. ఒకసారి ప్లాన్ చేద్దాం. వర్షం పెరిగిపోతుంది, మెల్లమెల్లగా వర్షం పెరిగిపోతుంది. భయం వేస్తుంది ఇక్కడ, ఇలా బ్రిడ్జ్ ఇలా ఇలా ఊగుతుంది, పక్క నుంచి వెహికల్స్ కార్లు వెళ్తుంటాయి. మా ఇంటికి వచ్చేసాము, దోలు తీరిపోయింది. సింగిల్ రోడ్ అనమాట, మొత్తం ఫుల్ ట్రాఫిక్. ఇంకోటి ఏంటంటే ఈరోజు వినాయకుడు నిమజ్జనాలు జరగడం వల్ల ట్రాఫిక్ అయిపోయింది అనమాట. చాలా చాలా లేట్ అయిపోయింది వచ్చేసరికి. ఇక ఓపిక లేదు. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న 8ంటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి. జై హింద్.